కాళేశ్వరం బ్యారేజీల పునరుద్ధరణపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. IITలకు అప్పగించాలన్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్న నీటిపారుదల శాఖ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ విధానంలో డిజైన్లను ఖరారు చేయాలని భావించింది. దీనికి సంబంధించిన దస్త్రంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సంతకం చేసి విధి విధానాలను ఖరారు చేశారు.
కాళేశ్వరం ఎత్తిపోతల్లోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల పునరుద్ధరణ పనులపై నీటిపారుదల శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. మొదట్లో అనుకున్నట్లుగానే సంస్థల నుంచి ఆసక్తి వ్యక్తీకరణ, ఈఓఐ దరఖాస్తులు స్వీకరించి డిజైన్ల ఖరారుపై ముందుకెళ్లాలని తాజాగా నిర్ణయించింది. 2023 అక్టోబర్లో మేడిగడ్డ బ్యారేజీలోని 7వ బ్లాక్లో పియర్స్ కుంగడంతో పాటు అన్నారం, సుందిళ్ల బ్యారేజీల్లో బుంగలు బయటపడ్డాయి. ఈ బ్యారేజీల పునరుద్ధరణపై నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మార్గదర్శకాల్ని పాటిస్తూ ముందుకెళ్లాలని ఈ ఏడాది ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం అవసరమైన పునరావాస డిజైన్లు ఎవరు ఖరారు చేయాలనే దానిపై గత నెలలో ప్రభుత్వ స్థాయిలో తీవ్ర చర్చ జరిగింది. అనంతరం నీటిపారుదల శాఖలోని సెంట్రల్ డిజైన్స్ ఆర్గనైజేషన్ ద్వారా చేయించాలని నిర్ణయించారు. సీడీఓను బలోపేతం చేస్తామంటూ గత నెలలో జరిగిన సమీక్ష సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సైతం ప్రకటించారు. అయితే తగిన సాంకేతికత, సరిపడా సిబ్బంది లేరని, ఏదైనా సంస్థ సహకారం అవసరమని ప్రభుత్వానికి సీడీఓ పలు లేఖలు రాసింది. దీంతో సీడీఓ నేతృత్వంలోనే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఈఓఐ విధానంలో ముందుకొచ్చే సంస్థలకు బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించారు. ఈ మేరకు సీడీఓ, నీటిపారుదల శాఖల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు నడిచాయి. ఈఓఐకి సంబంధించిన ముసాయిదాను కూడా సీడీఓ సిద్ధం చేసింది. చివరి నిమిషంలో ఈ నిర్ణయాన్ని నీటిపారుదల శాఖ పక్కన పెట్టింది. ఈఓఐ పద్ధతిలో కాకుండా ఐఐటి రూర్కీ ద్వారా పునరావాస డిజైన్లు తయారు చేయించేందుకు నీటిపారుదల శాఖ గత నెల 21న సూత్రప్రాయంగా నిర్ణయించింది. పలువురు అధికారులు, ఇంజనీర్లు ఐఐటి రూర్కీకి అప్పగించాలన్న ప్రతిపాదన తేవడంతో ఈ మేరకు లేఖ సిద్ధం చేయాలని సీడీఓకు ఆదేశాలు వెళ్లాయి. ఆ లేఖను స్వయంగా రూర్కీకి వెళ్లి అందించాలని కూడా ఇంజనీర్లకు సూచనలు జారీ అయ్యాయి. అయితే మేడిగడ్డ బ్యారేజీ 7వ బ్లాక్లోని పియర్స్ కుంగినప్పుడు ఐఐటి రూర్కీతోనే నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ అధ్యయనం చేయించడం, ఆ సంస్థ ఇచ్చిన నివేదికలోని పలు అంశాల్ని పరిగణలోకి తీసుకోవడానికి ఎన్డీఎస్ఏ నిరాకరించడం తదితరాలు తెరపైకొచ్చాయి. ఈ నేపథ్యంలో ఐఐటి రూర్కీకి పునరావాస డిజైన్లు అప్పగించాలన్న ప్రతిపాదనపై పెద్ద ఎత్తున విమర్శలొచ్చాయి. దీంతో నీటిపారుదల శాఖ వెనక్కి తగ్గింది. అనంతరం ఐఐటి మద్రాసుతో చేయించాలన్న ఆలోచన చేశారు. ఆ సంస్థకు చెందిన సీనియర్ అధికారులతో నీటిపారుదల శాఖ అధికారులు సంప్రదింపులు జరిపారు. అయితే ఆ ఐఐటి నుంచి ఆశించిన స్పందన రానట్లు తెలిసింది. దీంతో ఆసక్తి వ్యక్తీకరణ పద్ధతిలోనే సంస్థను ఎంపిక చేయాలన్న నిర్ణయానికి శాఖ వచ్చింది. అర్హత ఉన్న సంస్థ ఎంపికకు సీడీఓ మరోసారి ముసాయిదా సిద్ధం చేయగా ఆ దస్త్రంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బుధవారం సంతకం చేశారు. గురువారం విధి విధానాల్ని ఖరారు చేశారు. జాతీయ స్థాయిలో ప్రకటన విడుదల చేసి 7 రోజుల గడువు విధించనున్నట్లు తెలిసింది. ఇందుకు ముందుకొచ్చే సంస్థల పనితీరు, అనుభవం తదితర మెరిట్స్ను పరిగణలోకి తీసుకుని ఒక సంస్థను ఖరారు చేస్తారని నీటిపారుదల శాఖ వర్గాలు పేర్కొంటున్నాయి.